హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఫిష్ బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఇలాగే చేసుకుని ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకుని రెండు టీ స్పూన్లు కారం వేసుకోండి. ఎవరి స్పైసీనెస్ తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. నేను టూ టీ స్పూన్స్ వేస్తున్నాను. రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాలు అయితే టేస్ట్ బాగా వస్తుందండి. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే మసాలాలన్నీ ఫిష్ ముక్కకి బాగా పట్టుకుంటాయండి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్స్ వేసుకోండి. టీ స్పూన్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మసాలాలన్నీ పట్టేలాగా బాగా కలుపుకోండి. ఫిష్ ముక్కలన్నిటికీ మసాలాలు బాగా పట్టాలి. ఈ మసాలా అంతా పట్టిన తర్వాత కొంచెం నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేసుకుంటే ముక్కలు బాగా జ్యూసీగా బాగుంటాయండి. ఇలా నిమ్మరసం వేసి ముక్కలకి పట్టించి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల మసాలాలన్నీ ముక్కకు పట్టి టేస్ట్ ముక్క బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇప్పుడైతే నేను బాస్మతి రైస్ రెండు గ్లాసులన్నర రైస్ తీసుకున్నానండి. అవి ముందుగా రెండు సార్లు శుభ్రంగా కడుక్కుని నీళ్ళేసి నానబెట్టుకున్నానండి. ముందుగా ఫిష్ ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలండి. పెనం పెనం వేసుకుని ఆయిల్ వేసుకుని ఫిష్ ముక్కలు మ్యాగ్నేట్ చేసుకుని ఫిష్ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ ఫ్రై చేసుకుందాం. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఫిష్ ముక్కలన్నీ ఇలాగా చిన్న మంటలో పెట్టుకుని దోరగా వేయించుకోవాలండి. ఇలాగే అన్ని ఫిష్ ముక్కల్ని వన్ బై వన్ అన్నీ వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బిర్యానీకి మందమైన పెనం పెట్టుకుని అందులో ఫిష్ వేయించుకున్న ఆయిల్ ఉంది కదండి, వేసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని రెండు టీ స్పూన్లు బిర్యానీ మసాలాలన్నీ వేసుకుని వేయించుకోవాలండి. తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలండి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద రెండు టీ స్పూన్స్ వేసుకోవాలండి. వేయించుకొని బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన లేకుండా దోరగా వేయించుకోవాలండి. తర్వాత మూడు టమాటాలు ప్యూరీ చేసుకుని వేసుకోవాలండి. చిన్నవైతే నాలుగు టమాటాలు తీసుకోండి, కొంచెం పెద్ద సైజు టమాటాలు అయితే మూడు టమాటాలు సరిపోతాయి. ప్యూరీ చేసుకుని వేసుకోవాలండి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం సరిపడా కారం వేసుకోవాలండి. ఈ మసాలాకు తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర పొడి, రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి.
మసాలాలన్నీ వేయించుకోవాలండి. ముందుగా బ్రౌన్ ఆనియన్స్ వేయించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ వీడియో క్లిప్పు మిస్ అయ్యింది ఇందులోని. అవి ఇందులో వేసేసుకుని వేయించుకోవాలండి. మసాలా ముందు చేపల మసాలా ఉంది కదండి, వేయించుకున్నాం కదా చేపలు వేపుడి, ఆ మసాలా కూడా ఇందులో వేసుకోవాలండి. ఆ మసాలా ఇందులో వేసుకుంటేనే చేపల మసాలా టేస్ట్ వస్తుంది అనమాట. తర్వాత వేయించి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ ఇందులో పెట్టేసుకోవాలి. ఈ మసాలాకి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ చూసుకోవాలండి. ఈ మసాలాలో ఉప్పు కారం సమానంగా సరిపోయేలాగా చూసుకోవాలి. ఈ మసాలాలో ఇప్పుడే చూసుకోవాలండి. మసా ఉప్పు కారం సరిపోతే ఇప్పుడే వేసుకోవాలండి. నాకైతే అన్నీ సరిపోయినాయండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు రెడీ అయిన కర్రీ అంతా వేరే బౌల్లోకి కొంచెం తీసేసుకోండి. కొద్దిగా అందులోనే ఉంచేయండి, ఎందుకంటే దమ్ము చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు వాటర్లో స్పైసెస్ వేసుకుని అందులో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా వాటరు, కొంచెం ఉప్పు, ఉప్పు సాల్ట్ వాటరు, ఉప్పు సముద్ర ఉప్పులా ఉండాలండి నీరు. నిమ్మకాయ ఉప్పు నిమ్మకాయ పిండుకోవాలండి. ఉప్పు సముద్ర ఉప్పులా ఉండాలి. వాటర్ ఉప్పు చూస్తేనే అంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుని పెద్ద మంట పెట్టుకుని మరిగించుకోవాలండి. వాటర్ మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అవి వేసుకుని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బియ్యం పట్టుకుంటే ఇలా బ్రేక్ అవ్వాలి. అలా సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్నాక ఇప్పుడు ముందుగా మనం సిద్ధం చేసుకున్నాం కదా బిర్యానీకి, అందులో వేసుకోవాలండి. లేయర్గా వేసుకోవాలి. బిర్యానీ మసాలా నీరంతా వాడిపోయేలా తీసుకుని అందులో వేసుకోవాలి. ఇలా కొంచెం రైస్ వేసుకున్నాక ముందుగా తీసి బౌల్లోకి తీసుకున్నాం కదండి కొంచెం కర్రీ, ఆ కర్రీ దాని మీద వేసుకోవాలి. దాని మీద మొత్తం స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలండి. మొత్తం కర్రీ అంతా దాని మీద పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మసాలా అంతా స్ప్రెడ్ చేసి బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నవి ఉన్నాయి కదండి, అవి దాని మీద వేసుకోవాలి. అప్పుడు మిగిలిన రైస్ అంతా దాని మీద వేసుకోవాలండి. మిగిలిన రైస్ అంతా దాని మీద వేసుకుని దమ్ పెట్టుకోవాలన్నమాట. ఇలా ఈ బిర్యానీ నేను చెప్పినట్టు మీరు ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది బిర్యానీ. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇందాక ఫిష్ మసాలా గిన్నె ఉంది కదండి, ఆ మసాలాలో రెండు గరిటెలు వాటర్ వేసుకుని అందులో వేసేసుకోవాలండి. ఇంకో గరిటెడు వాటర్ ఏమో అంచులంబడ వేసుకోవాలండి. బియ్యం ఉడికించిన వాటర్ అండి. ఇప్పుడు దీని మీద బ్రౌన్ ఆనియన్స్ పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి. దాని మీద నెయ్యి వేసుకోవాలండి. జీడిపప్పు వేయించి తీసుకున్నానండి ముందు, అవి వేసుకున్నాను. రెండు స్పూన్లు నెయ్యి కొంచెం కుంకుమ పువ్వు పాలల్లో నానబెట్టుకుని వేసుకోండి.
వేసుకోవాలండి.
నా దగ్గర కుంకుమ పువ్వు లేదండి, అందుకని కొంచెం ఫుడ్ కలర్ వేసాను, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు చిన్న మంట మీద పది నిమిషాలు దమ్ పెట్టుకోవాలండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. పది నిమిషాలు అలాగే ఉంచేయండి మూత తీయకుండా. పది నిమిషాల తర్వాత మూత తీస్తే గుమగుమలాడే బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా రెడీ అవుతుందండి. చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టుగా ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుందండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. నేను చెప్పిన విధంగానే ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.